చూడండి ఫ్రెండ్స్, ఇలా రాగి చెంబు ఇత్తడి సామాన్లు ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇక్కడ మనం ఇలా ముంచితే చాలండి. ఇక్కడ వైట్గా చూసారా, ఇక్కడ ఎలా ఉంది, ఇక్కడ ఎలా ఉంది చూసారా. మొత్తం ఇలా డిప్ చేయగానే మనకు వైట్గా తలతల మెరిసేలా అయితే అది రాగి చెంబు అయితే క్లీన్ అయిపోయింది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. ఇవాళ వీడియో ఏంటంటే మన ఛానల్లో వచ్చేసి ఇక్కడ రాగి చెంబు ఇత్తడి సామాన్లు ఎలా క్లీన్ చేసుకోవాలా అనేది అండి. చాలా ఈజీగా ఈ చేతులు నొప్పి పుట్టకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. ఈ టిప్ ఈ టిప్ వల్ల ఇదే అందరికీ యూజ్ అవుతుందనేసి చేస్తున్నా అండి ఈ వీడియో. ఇక్కడైతే అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చేస్తుంది. ఇక్కడైతే చింతపండు, అలానే సాల్ట్ అండి, అలానే కొద్దిగా వంట సోడా ఇంట్లో ఉంటాయి కదండి, ఇవన్నీ ఇంట్లోనే చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకోవాలండి. ఇందులో మనం చింతపండు, మనకు సామాన్లు ఎక్కువగా ఉంటే కొద్దిగా ఎక్కువ వేసుకొని కొద్దిగా వాటర్ అండి ఒక హాఫ్ వరకు వేసుకుంటున్నాను. ఇంకా ఇందులోనే సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇంకా రెండు వేసేసుకొని మనము గ్యాస్ మీద పెట్టుకోవాలండి. ఇవి బాగా మరిగే వరకు ఇవి బాయిల్ చేసుకోవాలి. వాటర్ మీదైతే పెట్టేసి కొద్దిసేపు అలానే ఉంచాలి. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టిప్స్ ఉన్నాయండి. నేను చాలా రకాలుగా పూజ సామాన్లు క్లీన్ చేసుకోవడానికి ట్రై చేశాను, చాలా టిప్స్ కూడా ఉన్నాయి. ఇదైతే కొత్త రకం అయితే చేస్తున్నా అండి. ఇక్కడ ఈ ముందు పాతకాలంలో అయితే మనం చింతపండు ముగ్గుతోనే తిక్కేవాళ్ళు, అంటే అరిగే చే చేతులు ఇప్పుడైతే చేతులు నొప్పి పుట్టకుండా ఈజీగా ఎలా చేయాలా అనేది అండి ఇవాళ యొక్క వీడియో. ఇప్పుడు ఈ వాటర్తో మనం ఇలా కొద్దిగా వేసామంటే చాలు, మొత్తం అంతా క్లీన్ అయిపోయి తెల్లగా మెరుస్తాయి. ఈజీగా చేసుకోవచ్చండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్నవారు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మీరు చూడడం వల్ల మా ఛానల్ అయితే మరింత ముందుకైతే వెళ్తుంది. ఈ మధ్య వ్యూసే రావట్లేదండి. ఎంత కష్టపడి చేసినా, ఎన్ని కొత్త కొత్తగా చేసినా కూడా, ఎన్ని పోయినా కూడా చేయాలని అయితే డిసైడ్ అయ్యాము. కొత్త కొత్త రెసిపీస్, కొత్త కొత్త టెక్నిక్స్ యూజ్ చేసి చేయాలి. చూడండి, ఇక్కడ వాటర్ అయితే చేంజ్ అయ్యే వరకు అయితే మనము ఇక్కడ బాయిల్ అవ్వాలి బాగా. ఈ చింతపండు గుజ్జు అంతా బాగా బయటికి రావాలి, అప్పుడే మనకు సామాన్లు క్లీన్గా అవుతాయి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వెయిట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఇందులో ఉండే చింతపండు అంతా తీసేసుకోవాలి, సైడ్కి తీసుకోవచ్చు. ఇదైతే అలానే ఉంచాలి కొద్దిగా. సరే, ఈ చింతపండు అంతా ఒక సైడ్కి అయితే తీసేసుకొని ఇప్పుడు ఇందులో మనము వంట సోడా అయితే కలిపేసుకోవాలి.
చూడండి, ఇప్పుడైతే ఈ వంట సోడా కూడా వేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక చూడండి, ఇలా బొరుగు వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడైతే ఇక్కడ మనం ఈ రాగి చెంబునైతే కింద అంతా పెట్టేస్తున్నాను. ఇలా పెట్టేసి చూసారంటే మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది. ఒక ఫైవ్ మినిట్స్ ఇలానే ఉంచాలి, ఒక టూ సెకండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఒక టూ సెకండ్స్ తర్వాత చూసారా మీకే రిజల్ట్ తెలుస్తుంది. పైన ఎలా ఉంది, కింద ఎలా ఉంది, మొత్తం అయితే అంతా క్లీన్ అయిపోయింది. మనకు చేతులు నొప్పి పుట్టకుండా ఇలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇలా రాగి చెంబు ఇత్తడి సామాన్లు ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇక్కడ మనం ఇలా ముంచితే చాలండి. ఇక్కడ వైట్గా చూసారా, ఇక్కడ ఎలా ఉంది, ఇక్కడ ఎలా ఉంది చూసారా. మొత్తం ఇలా డిప్ చేయగానే మనకు వైట్గా తలతల మెరిసేలా అయితే అది రాగి చెంబు అయితే క్లీన్ అయిపోయింది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, చూసేద్దాము ఒకసారి. వేస్తాను, ఫైవ్ మినిట్స్ అయితే ఉంచాలి. మొత్తం అంతా కలర్ అయితే చేయి కొత్త అయితే ఎలా అయితే పోతాయండి. చేసుకోవచ్చు. ఈ టిప్ అందరి వాళ్ళకి యూజ్ అనేసి చేస్తున్నా అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మిగతా సామాన్లు కూడా మొత్తం అన్నీ వేసుకోవాలి. ఇక్కడ వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచుకోవాలండి ఇవి. తర్వాత నీట్గా కడిగేసుకుంటే సరిపోతుంది. తల తల మెరిసేలా అయ్యే చూసారా, రాగి చెంబు అయితే ఎంత క్లీన్గా అయిపోయిందో చూడండి. ఎక్కడ మరక లేకుండా కొత్త దానిలా అయితే రెడీ అయింది. ఇక్కడ మిగతా కూడా ఇలానే చేసుకోవాలండి. ఒకసారి ఇలా రుద్దామంటే చాలు, మొత్తం అన్నీ క్లీన్గా అయిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొద్దిసేపు అయితే ఉంచాము. ఇప్పుడైతే ఒకసారి కడిగేసి అయితే చూపిస్తాను మీకోసం. చూసారా, ఇక్కడ ఇక్కడ ఎంత తెల్లగా అయిందో చూసారా, రిజల్ట్ అయితే మీకే తెలుస్తుంది. ఇక్కడ ఇంకొకటి కూడా చూసాను. అలానే గంట ఒక ఫైవ్ మినిట్స్ అయితే అందులో ఉంచేసి వాటర్ తగలాలండి అంతే. చూసారా, మిగతా సామాన్ కూడా అంతా క్లీన్గా నీట్గా అయిపోయాయి. ఇక్కడ ఇంకా ఇకపోతే ఇది ఇక్కడ ప్లేట్ అండి. ఇదైతే దేవునికి పెట్టేకి సపరేట్గా నేను తీసుకున్నాను. ఇక్కడ ఇది కూడా చూసాను, ట్రై చేశాను. చూసారా ఎంత తెల్లగా కొత్త దానిలా అయితే మెరిసేలా అయితే అయ్యింది. ఇక్కడ రాగి చెంబు అయితే చెప్పాల్సిన పని లేదు, చూస్తుంటేనే అర్థమవుతుంది. చూసారా, కొత్త దానిలా ఎక్కడా మరక లేకుండా ఉందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.